Hi friends, how are you all? Welcome to Laxmiraj vlogs channel. ఈరోజు వీడియో ఏంటో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఆషాఢమాసం అనగానే మనకి గుర్తొచ్చేవి షాపింగ్ మాల్లో ఆషాఢం ఆఫర్స్, ఆడవాళ్ళ చేతులకి గోరింటాకు, గ్రామ దేవతలకి పూజలు, బోనాలు, ఇలా ఈ నెల మొత్తం కూడా సందడి సందడిగా ఉంటుంది. అంతే కదండి. ఆషాఢంలో ఆడవాళ్ళ చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకోవాలి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఆనవాయితీ కావచ్చు, పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయము కావచ్చు. కానీ దీని వెనకాల చాలా ఆరోగ్య ప్రయోజనాలైతే దాగున్నాయండి. మన పెద్దవాళ్ళు ఏం చేసినా ఏం చెప్పినా దాని వెనక ఏదో అంతరార్థం ఉంటుందండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అనే విషయం వెనక కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అవేంటో మీకు కూడా తెలిసే ఉంటుంది కదా. అదేనండి, ఆషాఢమాసం వర్షాకాలం ఒకేసారి వస్తాయి. వర్షాకాలంలో నీటి తడికి కాళ్ళు తడుస్తూ ఉంటాయి. ముఖ్యంగా మన ఆడవాళ్ళకి అదేనండి, ఎక్కువసేపు తడిలో పనిచేస్తూ ఆ వర్షం నీటిలో కాళ్ళు తడుస్తూ ఉండడం వల్ల అవి చెడిపోయి మంటలు పుడుతూ ఉంటాయి. సో ఈ గోరింటాకు కాళ్ళకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోయి కాళ్ళు సాఫ్ట్గా తయారవుతాయండి. ఈ గోరింటాకు వల్ల అందమే కాక హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టే మన ఆడవాళ్ళు ఖచ్చితంగా ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు అనేది పెట్టుకుంటూ వస్తారు. ఇది ఒక ఆనవాయితీలాగా కొనసాగుతూనే ఉంది. ఫ్రెండ్స్, నేను గోరింటాకు ఎలా రెడీ చేస్తున్నానో చూస్తున్నారు కదండి. ఆకులన్నీ కూడా క్లీన్ చేసుకొని వాటిని రోట్లో వేసి రుబ్బుతున్నానండి. కష్టం అనుకుంటే మిక్సీలో కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, కచ్చా పచ్చాగా తయారైంది. కానీ ఇలా కాదు, ఇంకా సాఫ్ట్గా తయారు చేయాలి. ఫ్రెండ్స్, గోరింటాకు ఎర్రగా పండడానికి నేను ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను చూడండి. అదే ఫ్రెండ్స్, చింతపండు. మనం గోరింటాకు రుబ్బుకునేటప్పుడే ఈ చింతపండు కనుక యాడ్ చేసి రుబ్బుకున్నట్లయితే గోరింటాకు చక్కగా ఎర్రగా పండుతుందండి. ఫ్రెండ్స్, అందరూ అంటారు కదండి, ఆడవాళ్ళ చేతులకి గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు అని. దీని గురించి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ చేయండి. సో ఫైనల్గా గోరింటాకు రుబ్బడం అయితే కంప్లీట్ అయిందండి. చూడండి, నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాకు తెలిసి గోరింటాకు ఎర్రగా పండడం పండకపోవడం అనేది మన బాడీలోని హీట్ని బట్టి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మీరు ఎంతమంది దీన్ని అగ్రి చేస్తారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గోరింటాకు రుబ్బడం కంప్లీట్ అవ్వగానే ఇక నేను ఆగలేక చూడండి చేయి మధ్యలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్గా పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చాలా కష్టపడ్డ తర్వాత గోరింటాకు అయితే రెడీ అయింది. ఇప్పుడు ఎవరు పెట్టుకుంటారు పిల్లలు? ఎవరికి పెట్టాలి ఫస్ట్? మిల్కీ చిన్నది కదా, మిల్కీకి పెడదాం, ఓకేనా? ముందుకు రా మిల్కీ, ఇక్కడ వా దగ్గర రా మిల్కీ. ఫస్ట్ ఈ హ్యాండ్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చి రాగానే గోరింటాకు పెట్టడం అయితే మొదలు పెట్టేశామండి. గోరింటాకు పెట్టుకోవడం అంటే చిన్న పిల్లలకి చాలా ఇష్టం కదండి. చూడండి, ఫస్ట్ అయితే నేను చిన్నది కదా అని చెప్పేసి మిల్కీకి అయితే పెడుతున్నాను. నిజంగా ఇంట్లో ఆడపిల్లలు గనుక ఉంటే ఆ ఇంట్లో చాలా సందడిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, నాకు తెలిసి మీరందరూ కూడా ఈ పాటికే గోరింటాకు పెట్టేసుకొని ఉంటారు. మరి మీరు గోరింటాకు ఎర్రగా పండడానికి అందులో ఏం యాడ్ చేసి ఉంటారో నాకు కూడా కామెంట్లో చెప్పండి. మిల్కీ చూడండి చేతులను చూసుకొని ఎలా మురిసిపోతుందో. చిన్నదైనా కూడా చాలా కోఆపరేట్ చేస్తూ చాలా చక్కగా పెట్టించుకుందండి.
సెకండ్ ఎవరికి? సెకండ్ అక్కయ్యకా నీకా? అక్కయ్యకా నీకా? నీకు. వెరీ గుడ్ రా.
ఇక అల్లరి మిల్కీ ఏం చేస్తుందో చూస్తున్నారు కదా. పెట్టించుకోవడం అయితే చాలా బాగా పెట్టించుకుంది, కానీ ఇంకా అందరికీ పెట్టే వరకు కూడా ఆగలేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ గిన్నెలోనే చేయి పెట్టేసింది. పిల్లలంటే అంతే కదా ఫ్రెండ్స్, మనకే ఓపిక లేక కోపం వస్తూ ఉంటుంది, కానీ వాళ్ళు అల్లరి చేస్తేనే ఇంటికి అందంగా సందడిగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి నేహాకి కూడా గోరింటాకు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. మా ఇంట్లో అయితే నలుగురు ఆడపిల్లలు ఉన్నారండి. చూస్తున్నారు కదా, వాళ్ళకి పెడుతుంటేనే నా చేతులు ఎంత చక్కగా ఎర్రగా పండుతున్నాయో. ఇక వర్ష అయితే నా టర్మ్ ఎప్పుడొస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తుంది.
పిల్లలు పాపం స్కూల్ నుంచి వచ్చారు కదా, ఎక్కువ ఓపికగా లేరు కాబట్టి ఓన్లీ మధ్యలో పెట్టేసి వేళ్ళకి పెట్టేసి వదిలేస్తున్నానండి. ఇంకా చక్కగా అందంగా కనబడడానికి మనం మధ్యలో ఆ రౌండ్ చుట్టూ కూడా చిన్న చిన్నగా చుక్కలు పెట్టుకుంటే ఇంకా చాలా అందంగా కనిపిస్తాయండి చేతులైతే. సో ఫైనల్గా లక్కీ టర్మ్ అయితే వచ్చేసింది. లక్కీకి ఇప్పుడు గోరింటాకు అయితే పెడుతున్నాను. నాకైతే ఇంకా రైట్ హ్యాండ్కి పెట్టుకోవాల్సిన అవసరమే లేకుండా పండుతున్నాయండి చేతులైతే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.